ఖైరతాబాద్ వినాయక విగ్రహం తర్వాత వరంగల్లో అతిపెద్ద వినాయక విగ్రహం ఎల్లం బజార్లో శ్రీ భద్రకాళి హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మట్టి వినాయక విగ్రహం దాదాపు నలభై ఐదు ఫీట్ల ఎత్తులో భారీ బాహుబలి వినాయక విగ్రహాన్ని సంజు ఆధ్వర్యంలో నెలకొల్పడం జరిగింది. ఈ యొక్క విగ్రహాన్ని ఒరిస్సా నుండి ప్రత్యేక బృందమైనటువంటి శిల్పులు తయారు చేయడం జరిగింది. ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి సుమారు రెండు నెలల సమయం పట్టిందని, ప్రయాగరాజు నుండి మట్టిని తీసుకువచ్చి మిగతా మట్టిని శ్రీ భద్రకాళి చెరువు నుండి తీసుకువచ్చి నలభై ఐదు ఫీట్ల మహాబాహుబలి వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని వరంగల్ ప్రజలు కానీ చుట్టుపక్కల ప్రజలు, జిల్లాల వారు, హైదరాబాద్లోని ఇతర జిల్లాలైనటువంటి మిగతా జిల్లాలు ఖైరతాబాద్ వినాయకుణ్ణి చూడలేని వారు భక్తులు అలాంటి తరహాలో భారీ వినాయకుణ్ణి ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ మహాబాహుబలి విగ్రహాన్ని నిమజ్జనం చేయడం కష్టం కాబట్టి ప్రతిష్ఠించిన చోటే పాలాభిషేకం చేసి ఇక్కడే ఫైర్ ఇంజన్ల సహాయంతో నిమజ్జనం చేస్తామని, ఈ యొక్క మట్టి భక్తులకు అందజేస్తామని నిర్వాహకులు సంజీవ్ తెలియజేయడం జరిగింది. గత సంవత్సరం ఈ మహావినాయకుడిని దర్శించుకోవడానికి సుమారు ఐదు లక్షల మంది భక్తులు దర్శించుకున్నారని, ఈ సంవత్సరం రెట్టింపుగా అంటే పది లక్షల మంది భక్తులు దర్శించుకుంటారు కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా వ్యక్తిగతంగా నలభై మంది సెక్యూరిటీ డ్యూటీలో పాల్గొంటారని, స్థానికుల పోలీసుల సహాయ సహకారాలతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాటు చేస్తామని, కావున భక్తులు ఎల్లం బజారులో మహాగణపతిని దర్శించుకోవాలని శ్రీ భద్రకాళి హిందూ ఉత్సవ కమిటీ సభ్యులు చైర్మన్ సంజు తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
హైదరాబాద్ ఖైరతాబాద్ తర్వాత అతిపెద్ద విగ్రహాన్ని వరంగల్లో నెలకొల్పడం జరిగింది. అదే ఎల్లమ్మ బజార్లో భద్రకాళి హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో సంజు ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క మహాగణపతిని నలభై ఐదు అడుగుల ఎత్తులో నిర్మించడం జరిగింది. పూర్తిగా మట్టితో తయారు చేసినటువంటి విగ్రహం. ఇంకోటి ఏంటంటే ఇక్కడనే నిమజ్జనం జరుగుతూ ఉంది. ఏంటంటే ఇక్కడ తీసుకుపోవడానికి వీలు లేకుండా ఉంది కాబట్టి ఇక్కడే ఫైర్ సిబ్బందితో సహా ఇక్కడ ఫైర్ స్టేషన్ ఫైర్ వారితో సహాయించి ఇక్కడ నిమజ్జనం చేస్తారు. మనతో మాట్లాడడానికి ఫౌండర్ సంజు బాయ్ ఉన్నారు. సార్ చెప్పండి, ఈ యొక్క మహా విగ్రహానికి మీరు ఇప్పుడు దీంతో రెండో సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో మీరు ఏం చెప్పబోతున్నారు?
భద్రకాళి హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గత సంవత్సరం నలభై ఫీట్ల విగ్రహాన్ని ఏర్పాటు చేశాము ఇక్కడ. దానికి ప్రజాదరణ దాదాపు ఐదు లక్షల మంది స్వామివారిని దర్శించుకున్నారు. ఖైరతాబాద్కు వెళ్ళలేని భక్తులు కూడా ఇక్కడికి వచ్చి మన వరంగల్లోనే ఖైరతాబాద్ విగ్రహం లాంటి పెద్ద విగ్రహం అయిందని చెప్పి పబ్లిక్ అంతా సంతోషంగా వ్యక్తపరిచారు. అదే స్ఫూర్తితోటి ఈ సంవత్సరం కూడా ఒక ఐదు ఫీట్లు పెంచి నలభై ఐదు అడుగుల మట్టి గణపతిని ఇక్కడ నిర్మించాము. అంతేకాకుండా పర్యావరణాన్ని కాపాడేందుకు మెయిన్ కారణం పర్యావరణాన్ని కాపాడేందుకే ఈ మట్టి విగ్రహాన్ని నెలకొల్పడం జరిగింది. అందరూ మట్టి విగ్రహాలని పూజించాలని ఒక కోరిక మేరకు ఇంత పెద్ద భారీ వినాయకు మట్టి గణపతిని నిర్మించాము. అంతేకాకుండా దీన్ని దాదాపు ఒక నెల రోజులు ఒరిస్సా నుంచి వచ్చిన శిల్పీలు రేయింబాల్ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేసి ఈ రూపకల్పన ఇక్కడికి తీసుకొచ్చారు. మరియు సెప్టెంబర్ ఆరో తారీఖు ఉదయం పన్నెండు గంటలకు స్వామివారికి ఇక్కడనే ఒక ఫౌంటైన్ కట్టి ఇక్కడనే నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఇక్కడి నుంచి వెళ్ళి స్వామివారిని తీసుకెళ్లడం వీలు కాదు కాబట్టి, చెరువులు లేవు కాబట్టి ఇక్కడనే స్వామివారికి వేద పండితులతోటి, పంచామృతాలతోటి, పాలతోటి, వాటర్ తోటి ఇక్కడ స్వామివారికి పోసి కరిగించి ఇక్కడనే కరిగిన ప్రసాదాన్ని, మట్టిని కూడా భక్తులందరికీ పంచుతున్నాం.
సరే, ఈ మహా విగ్రహాన్ని తయారు చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది? దీనికి కావాల్సినటువంటి మట్టిని అంటే రాగడి మట్టి ఎంత అవసరం ఉంటుంది?
దాదాపు ఇది మట్టి ఇరవై ఐదు రోజులు పట్టింది విగ్రహం తయారు చేసేదానికి. మొన్న ప్రయాగరాజ్ నుంచి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి ఐదు వందల కిలోల మట్టిని తెప్పించాము. మిగతా మట్టి అంతా మన భద్రకాళి చెరువు నుంచి వెళ్ళి తీసుకొచ్చాము. దీనికి గడ్డి, ఉనక, రాగడి, ఇసుక, వెదురు బొంగులతోటే మొత్తం వినాయకుడిని రూపకల్పన చేశాము.
సరే, ఇంత ఎల్లమ్మ బజార్ అంటేనే ఒక ఇరుకు ప్రదేశం. ఈ యొక్క ఇరుకు ప్రదేశానికి సంబంధించి ఇంత పెద్ద మహాగణపతిని చూడడానికి భక్తులు తండోపతండాలుగా వివిధ జిల్లాల నుండి, వివిధ అంటే హైదరాబాద్ తర పరిసర ప్రాంతాల నుండి కూడా ఇక్కడ దర్శనం చేసుకుంటారు. ట్రాఫిక్ కంట్రోల్ ఎలా చేస్తా ఉంది?
అంటే దాదాపు ఇప్పుడు మేము ఒక నలభై మందిని ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకున్నాము. అంతేకాకుండా పోలీస్ వారు, ట్రాఫిక్ వారును, మన లాండ్ ఆర్డర్ వారు కూడా వాళ్ళు సాయంత్రం ఈవినింగ్ పర్యవేక్షణ చేస్తున్నారు, ఇక్కడ కూడా డ్యూటీలు చేస్తున్నారు. అంతేకాకుండా ప్రజలకు విజ్ఞప్తి చేయాల్సింది ఏమనగా అంటే ఈ ఎల్లమ్మ బజార్ చిన్న ఇరుకైన సందులు కాబట్టి హెవీ వెహికల్స్ కానీ కొద్దిగా దూరం ప్రాంతాల్లో పార్కింగ్ చేసి కాలినడకన వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని ఒక విజ్ఞప్తి చేస్తున్నాము.
సరే, మీరు ఇంత పెద్ద మహా విగ్రహాన్ని అంటే బాహుబలి విగ్రహాన్ని మీరు పెట్టినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
సంతోషంగా ఉంది. అదే పోయిన సంవత్సరం మా పిల్లలు పెట్టమన్నందుకు పెట్టినందుకు గాను మా ఒక్క దాని గురించి చూసుకుంటే ప్రతి ఒక్క ప్రజలకు వచ్చిన భక్తులకు కూడా సంతోషాన్ని వ్యక్తపరిచింది ఈ విగ్రహం. అదే స్ఫూర్తితోటి ఈ సంవత్సరం కూడా మేము ఏర్పాటు చేసుకున్నాం.
నిమజ్జనం రోజు ముఖ్యంగా మెయిన్ ఘట్టం నిమజ్జనం. నిమజ్జనం రోజు చాలా క్రౌడ్ ఉంటుంది, మీరు ఎలా కంట్రోల్ చేస్తారు?
నిమజ్జనం రోజు పోలీస్ వారు, ట్రాఫిక్ వారు, మన ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు, సెక్యూరిటీ ఇస్తున్నారు. అదే రోజు నిమజ్జనం కాబట్టి అందరు సిసిఎస్ వాళ్ళు కూడా వస్తున్నారు. దాని పర్యవేక్షణలోనే ఇదంతా జరుగుతుంది. ముఖ్యంగా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వారు కూడా మంచి సహకరించారు. ఈసారి ఫైర్ సిబ్బంది వాళ్ళు చాలా అంటే లాస్ట్ టైం ఒక ఎనిమిది గంటలు పట్టింది, ఈసారి ఒక పది గంటల నుంచి పన్నెండు గంటలు పట్టచ్చు అని చెప్పి వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు. ఉండేదాకా మొత్తం కరిగించేదాకా మేము ఉంటామని చెప్పి వాళ్ళు కూడా మనకు భరోసా ఇచ్చారు ఫైర్ సిబ్బంది వాళ్ళు కూడా.
గత సంవత్సరం ఎంతమంది ఈ భక్తులు ఇక్కడ దర్శనం చేసుకున్నారు? ఇప్పుడు రాబోయే ఇప్పుడు ఈ సంవత్సరం ఎంతమంది దర్శనం చేసుకునే అవకాశం ఉంది?
దాదాపు గత సంవత్సరం ఐదు లక్షల మంది ఇక్కడ దర్శించుకున్నారు. ఈ సంవత్సరం దానికి డబుల్ అవుతుందని మేము మా కమిటీ వాళ్ళు కానీ మేము కానీ అందరూ అనుకుంటారు. ప్రతి ఒక్క మీ మీడియా మిత్రులు కూడా అందరు మీడియా ఫ్రెండ్స్ కూడా ఈసారి క్రౌడ్ ఎక్కువ వస్తుందని కూడా వాళ్ళకు ఆలోచన ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా మాకు చెప్పారు క్రౌడ్ ఎక్కువ వస్తుందని. దానికి అనుగుణంగా కూడా మేము అన్ని ఏర్పాట్లు మేము చేసుకున్నాము.
వరంగల్ ప్రజల భక్తులకు మీరు ఏం సూచన ఇవ్వబోతున్నారు, ఏం చెప్పబోతున్నారు?
వినాయకులు దర్శించుకునే టైంలో కొద్దిగా జాగ్రత్త వహించాలి. కొద్దిగా లేడీస్ అంటే ఆడవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ తప్పిపోకుండా ఉండాలని, ముఖ్యంగా అందరూ మట్టి విగ్రహాలనే పూజించాలని ఈ భద్రకాళి హిందూ ఉత్సవ కమిటీ తరఫున ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము.
ఈ విధంగా ఖైరతాబాద్ తరహాలో ఇక్కడ ఎల్లమ్మ బజార్లో రెండవసారి మేము నిర్మించడం జరిగింది. ఇప్పుడు నలభై ఐదు అడుగుల ఎత్తు నిర్మించడం జరిగింది. దీనికోసం మట్టిని భద్రకాళి చెరువు నుంచి మట్టిని సేకరించి ఇక్కడ ఉన్నటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా నలభై ఐదు మంది ప్రైవేట్ సెక్యూరిటీని ఇక్కడ నియమించి భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నాము. ఏదంటే రాబోయే రోజుల్లో ఇంకొక పది లక్షల వరకు ఇక్కడ భక్తులు దర్శనం ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు మట్టి విగ్రహాన్ని వాడాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి హిందూ భద్రకాళి హిందూ ఉత్సవ కమిటీ చైర్మన్ సంజు తెలుపడం జరిగింది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. Camera person.